ప్రేక్షకులకు నమస్తే, జయ శ్రీరామ్. ఈరోజు ఈ వీడియోలో నేను మాట్లాడబోయే విషయం చాలా చాలా ముఖ్యమైనదండి. మనకు ఆల్రెడీ తెలిసిందే, మన దేశంలో సనాతన ధర్మమే కాకుండా కొన్ని కొత్త మతాలు ఉన్నాయి. మతాల వాళ్ళము కామని చెప్పుకునే వాళ్ళు కూడా ఉన్నారు. సో మతాలేవి? క్రిస్టియానిటీ, ఇస్లాము, ఇంకోటి కమ్యూనిజం అని ఉంది. వీళ్ళు దేవుణ్ణి నమ్మరు, నాస్తికులం అంటారు, హేతువాదులు అంటారు. కానీ వీళ్ళది కూడా గుడ్డి నమ్మకమేనండి. ఎందుకంటే సోకాల్డ్ దేవుడు లేడు అని అంటారు, కానీ లేడు అనడానికి ఏ ఆధారాలు చూపెట్టారు. సో ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, రీసెంట్గానే బ్రహ్మానందం గారు ఒక సభలో మాట్లాడుతూ కొన్ని వ్యాఖ్యలు చేశారు, తెలిసి తెలియని జ్ఞానంతో. సో దాన్ని పట్టుకొని ఈ హేటువాదులు, అంటే హేతువాదులు కాదు, హేట్ అంటే ద్వేషాన్ని కలిగించే ఒక నాస్తిక బ్యాచ్, వీళ్ళు ఏం చేస్తున్నారంటే సనాతన ధర్మంలో ఉన్న తప్పుల్ని మళ్ళీ వెతకడానికి ప్రయత్నిస్తూ మనుధర్మశాస్త్రాన్ని పట్టుకున్నారు. కోర్స్ ఈ మనుధర్మశాస్త్రం గురించి కూడా మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాము. పోతే నేను కొంచెం క్లారిటీ ఇద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. సో మనం చూస్తే ఈ హేటువాదులంతా కూడా మనుధర్మశాస్త్రాన్ని మాత్రమే పట్టుకుంటారండి. ఎవరు కూడా బైబిల్ గురించి కానీ ఖురాన్ గురించి కానీ మాట్లాడరు. చుట్టుపక్కల ఎన్నో అన్యాయాలు జరుగుతున్నా కూడా దాని గురించి మాట్లాడరు. ఉదాహరణకి లవ్ జిహాద్ అనే ఈ మహమ్మారిని కూడా మనం ఈరోజు చూస్తున్నాం. హిందూ పేర్లు పెట్టుకొని, హిందూ వేషాలు వేసుకొని, బొట్టులు కూడా పెట్టుకొని హిందూ అమ్మాయిలని ట్రాప్ చేసి పడేసి పెళ్లి చేసుకున్న తర్వాత అప్పుడు మేము ముస్లింలమని చెప్పుకుంటారు. ఒక్కోసారి అమ్మాయిలు విననప్పుడు వాళ్ళని చంపేయడం కూడా జరుగుతుంది. మనం ఢిల్లీలో చూసాం, ఒక 16 ఏళ్ల అమ్మాయిని ఒక ముస్లిం జిహాదీ అందరూ చూస్తుండగానే నడి రోడ్డు మీద చంపేశాడు. ఇదే కాదండి, కొందరు కోరి కోరి ముస్లిం అబ్బాయిలను పెళ్లి చేసుకున్నా కూడా, కలిసి కాపురం చేసినా కూడా కొద్ది రోజులకి వాళ్ళని చంపేసి ఎక్కడో పడేయడము, వాళ్ళని చంపేసి బ్రీఫ్ కేసులలో పెట్టేయడము. ఈ మధ్యలో ఒక 2 కేసులు చూసాము. హిందూ అమ్మాయిలని చంపేసి ఎంత దరిద్రమో చూడండి, వాళ్ళని ముక్కలుగా కోసి ఫ్రిడ్జ్లో పెట్టారు. దీని గురించి హేటువాదులకు కనపడదండి అసలు. అంటే ప్రత్యక్షంగా మన ముందు జరుగుతున్నా కూడా దీని గురించి వీళ్ళు మాట్లాడనే మాట్లాడరు. మరి ఏమన్నా అండర్స్టాండింగ్ ఉందా ఈ ముస్లింలకి ఈ క్రిస్టియన్ల మధ్యలో, ఈ హేటువాదులకి కమ్యూనిస్టులకి ఏమన్నా అండర్స్టాండింగ్ ఉందా? నాకంటే మీకే బాగా తెలుసండి ఈ విషయమై. సో సరే, ఇప్పుడు మనుధర్మశాస్త్రంలో స్త్రీలని అణచమని ఉంది అని వీళ్ళు చెప్తున్నారు. సరే, మరి వీళ్ళేమన్నా ఈ ముస్లింలు కానీ క్రిస్టియన్లు చేస్తున్న దౌర్జన్యాల గురించి చెప్తారా? Which hunting అనే పేరుతో దాదాపు అన్అఫీషియల్గా 4 లక్షలు, అఫీషియల్గా 80,000 స్త్రీలని శిలువకు కట్టి తగిలేశారు. దాని గురించి ఏమన్నా చెప్తారా వీళ్ళు? చెప్పరు. సరే, ఇప్పుడు ఈ శాంతియుత సముదాయం ఎవరైతే కొందరు జిహాదీలు ఉన్నారో వాళ్ళు ఇంతమంది హిందూ అమ్మాయిలని ట్రాప్ చేసి లవ్ జిహాద్ పేరుతో చంపుతున్నారు కదా, దాని గురించి ఏమైనా మాట్లాడతారా? అసలు లవ్ జిహాదే లేదంటారు వాళ్ళు. కేరళ హైకోర్టే లవ్ జిహాద్ అనే పదం ఫస్ట్ టైం వాడింది, దాన్ని కూడా కాదంటారు. కానీ వీళ్ళకేందంటే మనుధర్మశాస్త్రం ఏ గ్రంథాన్ని అయితే ఏ హిందువు పాటించట్లేదో దాన్ని పట్టుకొని మాట్లాడతారు. మనం ఒక ముస్లిం దగ్గరికి వెళ్ళామనుకోండి, వాళ్ళు ఖచ్చితంగా ఖురాన్ని చదువుతారు, పాటిస్తారు, వాళ్ళు ఖురాన్ ప్రకారమే జీవిస్తారు. అంటే సంపూర్ణంగా కాదు, కొంచెం మట్టుకైతే. మీరు ఏ క్రిస్టియన్ని చూసినా కూడా వాళ్ళు కూడా బైబిల్నే ఫాలో చేస్తారు. ఈవెన్ ఎన్నో మనకు స్టేట్మెంట్లు ఉన్నాయి, మేము రాజ్యాంగం మాకు ఇంపార్టెంట్ కాదు, మాకు బైబిలే ఇంపార్టెంట్. దాని గురించి మళ్ళీ హేటువాదులు మాట్లాడరు. వాళ్ళకు మనుధర్మశాస్త్రమే అన్నిటికంటే డేంజర్ అనిపిస్తుంది. సరే, మరి మనుధర్మశాస్త్రంలో వీళ్ళు కొన్ని చూపెట్టారు, మనం ఆల్రెడీ దాని గురించి క్లారిటీ ఇచ్చాము. దీని గురించి నేను ఇంకో వీడియో కూడా చేస్తాను. పోతే ఈరోజు మనం ఏం చేద్దామంటే, మరి బైబుల్ ఖురాన్లో స్త్రీల పట్ల వివక్ష లేదా, అది మనం ఈరోజు చూద్దాం ప్రేక్షకులు. సో కొన్ని ఉదాహరణలు ఇస్తాను నేను. ఆది కాండంలో అవ్వ ఆదామును ఈ బైబిల్ దేవుడు క్రియేట్ చేశాడు. తర్వాత వాళ్లకు జ్ఞానమిచ్చు ఫలాన్ని, అంటే మంచి చెడు తెలిసే ఫలాన్ని తినకూడదు అని చెప్తాడు. అది ఇక అవ్వ ఏం చేస్తుందంటే మొత్తానికి ఆ సర్పం టెంప్ట్ చేసి తినిపిస్తుంది. అది అదాంతో కూడా తినిపిస్తుంది. తినిపించిన తర్వాత బైబిల్ దేవుడు స్వయంగా మాట్లాడుతున్న మాట ఇది. అంటే దైవ ప్రేరితమైన గ్రంథం అంటారు కదా దీన్ని. సో దాని గురించి మనం మాట్లాడదాం. సో ఇక్కడ ఆ బైబిల్ దేవుడు వచ్చి అడుగుతాడు ఆదాంని, నువ్వు ఎందుకు తిన్నావు అంటే అప్పుడు ఆదాం చెప్తాడనమాట. అందుకు ఆదాము నాతో ఉండు, నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే వృక్ష ఫలములను కొని నాకియగా నేను తింటిని. అంటే ఆదాం ఏం చేస్తున్నాడు ఇక్కడ? బ్లేమ్నంతా కూడా అవ్వ మీదకి తోసేస్తున్నాడు. అంటే ఇది మరి తప్పు కాదు. ఇది అంటే ఒక తప్పు అక్కడ జరిగింది అనుకుందాం, ఇది కట్టు కదా, బట్ ఇది జరిగిందే అనుకుంటే కూడా ఇక్కడ మగవాడు ఏం చేస్తున్నాడు అంటే మొత్తం బ్లేమ్నంతా తీసి స్త్రీ మీద పడేస్తున్నాడు. ఇది తప్పు కాదు. సరే, ఇది జరిగిన తర్వాత ఈ బైబిల్ దేవుడు ఆ స్త్రీతో ఏమంటున్నాడు చూద్దాం. ఆదికాండము 3:16. ఆయన స్త్రీతో, నీ ప్రయాసను నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను. అంటే నువ్వు తప్పు చేశావు, ఈ ఫలాన్ని తినిపించావు కాబట్టి నీకు శాపం పెడుతున్నాను. సో నీ ప్రయాసను నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించేదను. వేదనతో పిల్లల్ని కందువు. అంటే నీకు పిల్లల్ని కనేటప్పుడు నీకు ఎక్కువ వేదన కలుగుతుంది అని శాపం ఇస్తున్నాడు. ఇది మిసోజెనిస్టిక్ కాదు మళ్ళీ. అంటే ఈ హేటువాదుల దృష్టిలో ఇది మిసోజెనిక్ కాదు. ఇంకా బైబిల్లో చాలా ఉంటాయండి. మనము ఆదికాండము 19:32 చూద్దాం. ఇక్కడ ఆల్రెడీ మనకు తెలిసే లోతు అనే ఒక మహానుభావుడు ఉంటాడు, తాగుబోతు. ఈ తాగుబోతుకి ఆయన కూతుర్లు ఇంకా కొంచెం తాగిచ్చి ఏమంటున్నారో చూద్దాం. మన తండ్రికి ద్రాక్షారసము తాగించి అతడితో శయనించి మన తండ్రి వలన సంతానము కలగజేసుకుందుము. సో వాళ్ళు అలా చేస్తారన్నమాట. సో ఇక్కడ ఈ బైబిల్ కూడా ఎలా బిల్డప్ ఇస్తుంది అని అంటే, లోతు తప్పేం కాదు, ఆ ఇద్దరు పిల్లల తప్పులే, ఆ ఇద్దరు కూతుర్ల తప్పే అని వాళ్ళ మీదకి మొత్తం తోసేస్తారండి. అంటే స్త్రీ జాతిని ఇంత నీచంగా పొట్రే చేసిన ఈ బైబిల్ గురించి ఈ హేటువాదులు మాట్లాడరండి. వీళ్ళకు మనుధర్మశాస్త్రమే ఇంపార్టెంట్. ఎందుకంటే ఏ హిందువులు వీళ్ళకు డబ్బులు ఇవ్వట్లేదు కదా. ఇప్పుడు హిందువులు కలిసి వీళ్ళకు కూడా కొన్ని డబ్బులు ఇస్తే మనుధర్మశాస్త్రాన్ని కూడా డిఫెండ్ చేస్తారు. అక్కడ డబ్బులు ఇస్తున్నారు కాబట్టి ఈ హేటువాదులు బైబిల్ని ఖురాన్ని డిఫెండ్ చేయాలి. నిర్గమకాండంలో ఒక తండ్రే తన కూతుర్ని దాసిగా అమ్ముకుంటాడు. నిర్గమ 21:7. సో ఇది మళ్ళీ తప్పు కాదండి. అంటే ఈ హేతువాదుల దృష్టిలో ఇది కూడా తప్పు కాదు. ఒక తండ్రి తన సొంత కూతుర్ని ఒక బానిసగా అమ్మేస్తున్నాడు, ఇది తప్పు కాదు.
సంఖ్యాకాండము 31:14లో ఇక్కడ మోషే అని ఒక టెర్రరిస్ట్ ఉన్నాడు బైబిల్లో. ఈ టెర్రరిస్ట్ ఏం చేస్తాడంటే కొన్ని దేశాల మీద పడి మగవాళ్ళని అందరినీ చంపేస్తాడు. కొందరు స్త్రీలను వీళ్ళు చంపరు, వీడి సైన్యానికి సంబంధించిన వాళ్ళు. అప్పుడు వీడేమంటున్నాడో చూద్దాం. అప్పుడు మోషే యుద్ధ సేనలోంచి వచ్చిన సహస్రాధిపతులను, శతాధిపతులను, సేనాధిపతుల మీద కోప్పడెను. మోషే వారితో, మీరు ఆడవారినందరినీ బతకనిచ్చితిరా? అంటే అందరి స్త్రీలను చంపడు వీళ్ళు. సో స్త్రీలనందరినీ బతక అంటే స్త్రీలని కూడా చంపేస్తున్నారు. అంటే ఒక ఊరు మీద పడి అక్కడున్న మగవాళ్ళనందరినీ చంపేశారు, స్త్రీలను కూడా చంపేయలేదా అని అడుగుతున్నాడు. ఇది అంటే మిసోజనిస్టిక్ కాదు, ఇది అంటే గొప్ప జ్ఞానం ఇది. అంతేనా మేడి పండ్లు? ఇది గొప్ప జ్ఞానమా? దీన్ని కవర్ చేయడానికి మీకు మనుస్మృతి కావాలా? సరే, ఇంకొన్ని వినిపిస్తాను. ఇదే ఇంకా కొంచెం ముందుకెళ్తే ఇదే అధ్యాయంలో 17వ వచనంలో, కాబట్టి మీరు పిల్లలలో ప్రతి మగవానిని, అంటే పిల్లలు ఉన్నారు కదా చిన్న చిన్న పిల్లలు, ప్రతి మగవానిని పురుష సంయోగం ఎరిగిన ప్రతి స్త్రీని చంపుడి. అంటే ఎవరైతే సెక్స్ చేసి ఉన్నారో స్త్రీలు వాళ్ళని చంపేయండి. పురుష సంయోగం ఎరుగని స్త్రీలని మీ కొరకు బతకనీయండి. అంటే చిన్న చిన్న పిల్లలు, ఆడపిల్లలు ఉన్నారండి, వాళ్ళు కన్యలు, వాళ్ళని మీకోసం పెట్టుకోండి అని ఈ టెర్రరిస్ట్ చెప్తున్నాడు. ఇది గొప్ప జ్ఞాన గ్రంథం అండి. వీళ్ళని డిఫెండ్ చేయాలి మీరు, వీళ్ళని డిఫెండ్ చేయండి. ఇదే అధ్యాయంలో ఇంకా చాలా ఉంటాయిలేండి ఇలాంటి దుర్మార్గాలు. ద్వితీయోపదేశకాండంలో ఇలాగే కొందరు స్త్రీలని వీళ్ళు లోబర్చుకుంటారు. సో ఏ అమ్మాయి అయినా నచ్చింది అనుకోండి, ఆమెను గుండు కొట్టించి అదన్నీ చేసి కొద్ది రోజులు పెట్టి ఈ దుర్మార్గుడు వెళ్ళి ఆ అమ్మాయితో సెక్స్ చేయొచ్చు. నచ్చలేదనుకోండి వదిలిపెట్టేయచ్చు. అంటే అమ్మకూడదు అని ఒక కన్సెషన్ ఇస్తారు. సో వదిలిపెట్టచ్చు అనమాట. అంటే ఆ స్త్రీమూర్తి ఉన్న ఇంట్లో ఉన్న అందరినీ చంపేశారు. ఆ స్త్రీని లోపరుచుకొని బానిసలను చేసుకున్నారు, సెక్స్ కూడా చేసుకోవచ్చు. ఇది జ్ఞాన గ్రంథం, దీన్ని మనం కాపాడాలి అంటే హేతువాదులు మీరు. ఇంకో ద్వితీయోపదేశకాండంలో 22వ అధ్యాయంలో ఉంటుంది. ఇక్కడ ఏంటంటే రేప్ చేశారనుకోండి, ఒక మగాడు వెళ్ళి స్త్రీని రేప్ చేస్తాడు. రేప్ చేసిన తర్వాత ఇవాడికి ఏం శిక్ష లేదు. వాడు కొన్ని డబ్బుల్ని ఆ అమ్మాయి తల్లిదండ్రులకి ఇచ్చి వాడు పెళ్లి చేసుకోవచ్చు. అంటే రేపిస్టుతో ఈ అమ్మాయి పెళ్లి చేసుకోవాలన్నమాట.
ఇది ప్రాబ్లం లేదు ఎవరికి, ఎవరికి ప్రాబ్లం లేదు ఇక్కడ. ఇంకో చోట ఒక అమ్మాయి పెళ్ళవుతుంది. ఫస్ట్ నైట్ అయిన తర్వాత ఆమె కన్య కాదని తెలుస్తుంది. కన్య కాదని తెలిస్తే వీడు పోయి కంప్లైంట్ ఇస్తాడు ఆ అమ్మాయి తల్లిదండ్రులకి. అప్పుడు ఏం చేయొచ్చు అంటే, ఆమె కన్య కాదని తేలితే రాళ్ళు తీసుకొని ఆ తల్లిదండ్రులు ఆ ఊర్లో ఏ ఊరు నుంచి వస్తే ఈ అమ్మాయి వచ్చిందో వీళ్ళందరూ కలిసి ఆ అమ్మాయిని రాళ్ళతో కొట్టి చంపేయాలి. ఇది న్యాయం అన్నమాట. అంటే ఇక్కడ పరీక్ష ఎలా ఉంటుందంటే, ఒక తెల్ల బట్ట వేస్తారు శోభనం అప్పుడు. సో రాళ్ళతో కొట్టి చంపేయచ్చు అనమాట స్త్రీమూర్తిని. ఇది రివల్యూషనరీ ఐడియా. దీని గురించి ఏ హేతువాదికి ఏ ఆబ్జెక్షన్ లేదు. మనుధర్మశాస్త్రంలో ఒక స్త్రీమూర్తి బయటికి వెళ్ళొద్దు అంటే ప్రాబ్లం వచ్చింది మీకు. తర్వాత మనకు ఆల్రెడీ తెలిసిందే, బైబుల్లో ఉన్న ఈ బైబుల్ దేవుడు అనే ఒక రాక్షస క్యారెక్టరు యూదులని వేశ్య అని పిలుస్తాడు, యూదుల్ని వ్యభిచార సంతానమా అంటాడు. అంటే ఎవరినండి ఇన్సల్ట్ చేసేది? స్త్రీమూర్తులనా? వేశ్య అని ఎందుకు అనాలి? ఒరే దుర్మార్గులారా అంటే సరిపోదా? వేశ్యపుత్రులా అని చెప్పాలి. ఒక చోట హోషియా 4:15లో ఇజ్రాయిలు నువ్వు వేశ్యవైనావు అంటాడు. అంటే ఒక స్త్రీమూర్తిని ఇన్సల్ట్ చేస్తున్నట్టు వచనాలు ఉంటే కూడా ఏ ఆబ్జెక్షన్ లేదు హేతువాదులకు. ఇలాంటివి పోనీ పాత నిబంధనలు ఉన్నాయా అంటే లేదండి, కొత్త నిబంధనలు కొక్కల్లలు ఉన్నాయి. స్త్రీలు సంఘములో మౌనంగా ఉండవలెను, మొదటి కొరింథీయులు 14:34. పురుషుడు దేవుడి పోలి ఉన్నాడు కనుక అతడే గొప్ప, స్త్రీ ఎప్పుడూ పురుషుడికి లోబడి ఉండాలి అని ఈ కొత్త నిబంధనలో కూడా అనేక వచనాలు ఉన్నాయి. వీటితో ఎలాంటి అబ్జెక్షన్ లేదు ఎవ్వరికి. ఈ హేటువాదులకు కానీ కమ్యూనిస్టులకు కానీ ఎవరికీ అబ్జెక్షన్ లేదు. అక్కడ ఇంత దుర్మార్గం జరుగుతున్నా ఎవరికి అబ్జెక్షన్ లేదు. మనుధర్మశాస్త్రంలో ఒక గృహిణి తన భర్తకి లోబడి ఉంటే మాత్రం ప్రాబ్లం అవుతుంది. ఎంత గొప్పది చూడండి. సరే, మనం ఖురాన్కి వచ్చి ఒక 2-3 వచనాల్ని చెప్పుకుందాం. ఇది ఏది అంటే 2వ సూర 228వ ఆయత్తు. దీంట్లో ఏంటంటే భర్తలకు స్త్రీలు లోబడి ఉండాలి, వాళ్ళకు సర్వ హక్కులు ఉంటాయన్నమాట స్త్రీ మీద, అలా అని చెప్తారు. అది నేను చదివి చూపిస్తాను.
భర్తలకు స్త్రీలపై హక్కులున్నట్టు స్త్రీలకు కూడా వారిపైన హక్కులున్నాయి, కానీ ఉత్తమ రీతిలో. కాకపోతే పురుషులకు స్త్రీలపైన ఒకంత ప్రాధాన్యత ఉంది. అంటే ఇద్దరికి ఒకరి మీద ఒక హక్కులున్నా భర్తనే గ్రేటు, భర్తకే ఎక్కువ హక్కులు ఉన్నాయని ఖురాన్ చెప్తోంది. మరి దీని మీద ఏ అబ్జెక్షన్ లేదా? సరే, మనం ఇంకోటి చూద్దాం. ఇది కూడా రెండో సుర 282 ఆయత్తు. ఇక్కడ సాక్ష్యం గురించి మాట్లాడుతుంది ఒక కాంటెక్స్ట్లో. సో సాక్ష్యం ఎట్లా కావాలంట? ఇద్దరు మగవాళ్ళన్నా కావాలి. ఓకే, ఒకవేళ ఇద్దరు మగవాళ్ళు లేకుంటే ఒక మగవాడు, ఆ ఒక్క మగవాడి ప్లేస్లో ఇద్దరు ఆడవాళ్ళు కావాలంట. ఎందుకు అని అంటున్నారంటే, ఒకవేళ వీళ్ళు మర్చిపోయారేమో, వాళ్ళకంత తెలివితేటలు, అంటే ఇద్దరు స్త్రీలు కలిస్తే ఒక పురుషుడు అవుతాడు అనే కాన్సెప్ట్ ఇక్కడ ఖురాన్ చెప్తోంది. దీని గురించి అబ్జెక్షన్ ఎవరికీ లేదా? సో ఇంకో చోట ఖురాన్ 4వ సుర 3వ ఆయతులో ఇక్కడ ఇన్స్ట్రక్షన్ ఏముంది అంటే, తండ్రి లేని ఆడపిల్లలను మీరు పెళ్లి చేసుకోవచ్చు, ఒక్కరిని కానీ ఇద్దరిని కానీ ముగ్గురిని కానీ నలుగురిని కానీ, మీ స్తోమతను బట్టి. దీన్ని ఫాలో చేసే కదా నలుగురు నలుగురిని పెళ్లి చేసుకుంటున్నారు. ఇది అబ్జెక్షనబుల్ కాదా? ఎక్కడైనా హిందూ గ్రంథాలలో చాలామందిని పెళ్లి చేసుకునే అనే ఇన్స్ట్రక్షన్ ఉందా? ఇది డైరెక్ట్ ఇన్స్ట్రక్షన్ ఇది. సో దీని గురించి అబ్జెక్షన్ లేదా? 4వ సుర 34వ ఆయత్లో నేను కొన్ని మాత్రమే కోట్ చేస్తున్నానండి. ఇక్కడ ఏమంటున్నారంటే, ఏ స్త్రీలు అవిధేయతకు పాలు పడతారని మీకు భయంగా ఉంటుందో వారికి నచ్చజెప్పండి, పడక దగ్గర వారిని వేరుగా ఉంచండి, అవసరమైతే వారిని కొట్టండి. సో హేతువాదులు దీని గురించి మీకు ఏ అబ్జెక్షన్లు లేవా? అంటే బైబిల్లో కానీ ఖురాన్లో కానీ స్త్రీల పట్ల జరిగే అన్యాయం గురించి మీకు ఏ అబ్జెక్షన్ లేదా? మీకు గుర్తుంటే ప్రేక్షకులు, ఈ హేతువాదులే ట్రిపుల్ తలాక్ బిల్ అబాలిష్ చేయడానికి బిల్ వచ్చినప్పుడు వ్యతిరేకించారు వీళ్ళు. ఈరోజు కూడా హలాల్ గురించి మాట్లాడరు. ఈ పరాయి దేశాల నుంచి ఎవరైతే దుర్మార్గులు వచ్చారో, జిహాదీలు వచ్చారో, మన భారతదేశం మీద పడి మన మగవాళ్ళనందరినీ చంపి మన దేశం నుంచి లక్షలలో స్త్రీలను ఎత్తుకెళ్ళి ఇరాన్ ఇరాక్లో బానిసలుగా అమ్ముకున్నది కూడా వీళ్ళు దాని గురించి మాట్లాడరు. ఇది చరిత్రలో జరిగింది. అది జరిగిపోయింది కదండి. కాశ్మీర్లో నరమేధం జరిగింది, అది జరిగిపోయింది కదండి, దాని గురించి ఎందుకు మాట్లాడాలి? అరే మనుధర్మశాస్త్రం కూడా జరిగిపోయిందిరా, అది ఇప్పుడు ఎవరన్నా ఫాలో చేస్తున్నారా? అంటే అక్కడ జరిగిపోయిందని ఒక సాకు చెప్తావు, ఇక్కడ జరిగిపోయిన దాన్ని మాత్రం పట్టుకొని మాట్లాడతావు.
ఏ ముఖం పెట్టుకొని మాట్లాడతారా మీరు? ఏ ముఖం పెట్టుకొని మాట్లాడతారు? కనీసం సిగ్గు, శరము, లజ్జ అనేది కొంచెమన్నా మీలో మిగిలి ఉందా? మిగిలి ఉంటే మాట్లాడండి. తప్పు ఎక్కడుందో తప్పని చెప్పండి. ఒక హిందూ గ్రంథాలను మాత్రమే కాదు, అన్నిటి గురించి మాట్లాడండి. అలా మాట్లాడినప్పుడే మీరు నిజంగా హేతువాదులు అవుతారు, లేకుంటే హేటువాదులు అవుతారు. సో ఈ విషయం నేను ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను ప్రేక్షకులు. నేను చెప్పిన విషయాల గురించి మీరేమనుకుంటున్నారు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. భారత్ మాతాకి జై.